నెల్లూరు జిల్లా చేజల మండలంకి చెందిన వంద వైసీపీ కుటుంబాలు ఆ పార్టీకి రాజీనామా చేసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నాయి మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమక్షంలో వారు తెలుగుదేశం పార్టీలో చేరారు వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు అనంతరం మానం మీడియాతో మాట్లాడారు జగన్ అరాచక పాలనను తట్టుకోలేక తెలుగుదేశంలోకి పెద్ద సంఖ్యలో చేరుతుండడం నిజంగా సంతోషకరమన్నారు జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనను అంతమొందించేందుకు చేయి చేయి కలిపి అందరం కలిసి నడుద్దామని ఆయన పిలుపునిచ్చారు చంద్రబాబు అధికారంలోకి వస్తే రాష్ట్రాభివృద్ధి సంక్షేమం సాధ్యమవుతుందని చెప్పారు ఆత్మకూరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని నియోజకవర్గ ప్రజలందరూ తనకు అండగా నిలిచి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని ఆయన అభ్యర్థించారు తిరుపతి నుంచి తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్గా రావడం జరిగింది ఈనాడు చేజర్ల మండలంలో తెలుగుదేశం పార్టీకి బలోపేతం కావడానికి సహకరించినటువంటి అనేక మంది పెద్దలతోటి ఈరోజు మాజీ మండలాధ్యక్షులు శ్రీ శ్రీనివాస నాయుడు గారు తూర్పు ఖమ్మంపాడు గ్రామం నుంచి చేజర్ల మండలంలో అనేక గ్రామాల నుంచి ఆయనతోటి ఈ రోజు చాలామంది రావడం తెలుగుదేశం పార్టీ యొక్క లక్ష్యాలని సాధించడానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని బలోతపేతం చేసి మరొకసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసి జరుగుతున్నటువంటి అవినీతి కార్యక్రమాలకి ఇవాళ అడ్డుకట్ట వేసి రాబోయేటువంటి భవిష్యత్ కార్యక్రమాల్లో తోడుగా మేము కూడా ఉంటామని చెప్పి అనేక మంది మిత్రులు మహిళలు అక్కజల్లెములు అందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం ఈరోజు చేజర్ల మండలంలో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం రావడానికి ప్రధానమైనటువంటి రోజుగా ఇవాళ మనం భావించాలి ఈరోజు ప్రారంభమైనటువంటి ఈ యొక్క మార్పు ఎన్నికల సంగ్రామం వరకు కూడా కొనసాగి పూర్తి స్థాయిలో చేజర్ల మండలం తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున నా అండగా నిలవబోతుందని చెప్పడానికి ఇదే ఈ రోజు సంకేతం అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటా ఈరోజు అనేక రకాల ఇబ్బందులకి అరాచకాలకి దోపిడీలకి ఇవాళ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి కొనసాగుతూ ఉంటే ఐదు సంవత్సరాల కాలంలో వేల కోట్ల దోపిడీ అయింది ప్రజాధనం ప్రజాస్వామ్యం లేదు రాజ్యాంగం లేదు రైతు లేదు పేదవాడు లేదు దళితుడు లేదు గిరిజనులు లేదు ఎవరిని కూడా వదిలిపెట్టకుండా అందరినీ దోచుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అంతమొందించడానికే ఇవాళ అందరూ చేయి చేయి కలిపారు రాబోయేటువంటి రోజుల్లో రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మరి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆత్మకూరు నియోజకవర్గం నుంచి నన్ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే పార్లమెంటు సభ్యులుగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆయన్ని కూడా మరి పంపించడం జరిగింది మరి ఇద్దరినీ కూడా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అందరి మీద ఉంది ఈయన ఈ జన సమీకరణ ఈ పార్టీల్లో కార్యకర్తలుగా నాయకులుగా ఉన్నటువంటి అనేక మంది వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతూ చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఆయన్ని చూడడానికి అందరూ ఏకమై ఇవాళ పనిచేస్తున్నాం మేమందరం కూడా ఒకే మాటగా పనిచేస్తాం చేజర్ల మండలం ఇప్పటికే చాలా స్థాయి ఎక్కువ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి అండగా ఉంది భవిష్యత్తులో పూర్తి స్థాయిలో ఈ మండలం అంతా కూడా తెలుగుదేశం పార్టీ కైవసం అవుతుంది అలాగే పెద్దలు చాలా మంది ఇవాళ వచ్చేటువంటి అవకాశం ఉంది ఒకటి రెండు రోజుల్లోనే భవిష్యత్తులో ఈ యొక్క చేజర్ల మండలం రూపురేఖలు మారబోతున్నాయి తెలుగుదేశం పార్టీకి మరి ప్రబలమైనటువంటి శక్తిగా ఎదుగుతుంది తెలుగుదేశం మరి ఈ ప్రబలమైన శక్తిని ఎదుర్కోవడానికి ఏ శక్తి చాలదు తప్పనిసరిగా విజయ లక్ష్యం వైపు దూసుకుపోతుంది తెలుగుదేశం పార్టీ ఈ యొక్క చేజర్ల మండలంలో ఆత్మకూరు నియోజకవర్గంలో పెద్దలు శ్రీనివాసులు నాయుడు గారి నాయకత్వంలో మరింత బలోపేతం అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికి కూడా ప్రత్యేకంగా వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా స్వాగతం పలుకుతూ నా తరఫునే కాదు పార్లమెంటు అభ్యర్థి వేంరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క అందరి యొక్క సహచర్యంతో మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతిస్తూ మరి ముందు వెనక అనేటువంటి తేడా లేదు మనం అందరం గతంలో కూడా అనేక సందర్భాల్లో కలిసి పనిచేశాం ఇప్పుడు కూడా కలిసి పనిచేద్దాం చేజర్ల మండల అభివృద్ధికి అభివృద్ధిలో మనం అందరం భాగస్వాములమై మరి విజయ లక్ష్యానికి తెలుగుదేశం పార్టీని తీసుకెళ్లడానికి వచ్చిన మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా మరొకసారి స్వాగతిస్తూ సెలవు తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్య వస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిల వైద్య సేవలు అందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియో నెటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డిపాలెం నెల్లూరు